Hi Friends, అందరికీ Good Morning అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు వీడియోలో మా ఇంట్లో సండే రోజు స్పెషల్ Gutti Vankaya Masala Curry అదైతే చూపిస్తున్నాను. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అందరూ వీడియో చూస్తారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఒక బాండీ తీసుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ పల్లీలు యాడ్ చేసుకున్నాను. అవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాలు ఉంటాయి కదా, అవైతే యాడ్ చేసుకున్నాను. మసాలాకి మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా ఫ్రై అయితే టేస్ట్ బాగుంటుందండి. అందుకని లో ఫ్లేమ్లో అన్నీ స్లోగా ఫ్రై చేసుకోవాలి. ఒకటి ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకోటి, ఇవి రెండు ఫ్రై అయిపోయిన తర్వాత 3 ఇలాచీ ఉంటాయి కదా, అదే యాలుకలు, అలాగే 2 దాల్చిన చెక్క ముక్కలు, ఒక 5-6 లవంగాలు, ఇవన్నీ యాడ్ చేసుకుని ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ గసగసాలు, ఇవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ నువ్వులు ఉంటాయి కదా, నువ్వులు, ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత లాస్ట్ జీడిపప్పు అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని చల్లార్చుకోవడానికి పక్కన పెట్టేసుకోవాలి. ఇంతలోకి మనం ఒక కప్పు నిండా అంటే ఒక 3 టమాటాలు అనుకోండి, 3 టమాటాలని ఇట్లాగా కట్ చేసుకొని మిక్సీలో పేస్ట్ లాగా అయితే చేసుకోవాలి. నేను కొంచెం బరక బరకగా చేసుకున్నాను, మనం ప్యూర్ పేస్ట్ లాగైనా చేసుకోవచ్చు. నెక్స్ట్ అది పేస్ట్ అయిపోయిన తర్వాత ఒక గిన్నెలో పెట్టేసుకొని నెక్స్ట్ మనం ముందుగా మసాలాలకి అన్నీ ఫ్రై చేసుకున్నాం కదా, అవన్నీ ఫస్ట్ మిక్సీలో వేసిన తర్వాత పొడి చేసుకొని తర్వాత నీళ్లు పోసుకొని ప్యూర్ పేస్ట్ లాగా అయితే చేసుకోవాలి. పేస్ట్ కూడా నా దగ్గర రెడీ అయిపోయింది. నెక్స్ట్ మనము వంకాయల్ని క్లీన్ చేసుకోవటానికి ఒక గిన్నె తీసుకొని అందులోకి వాటర్ యాడ్ చేసుకొని 1 టేబుల్ స్పూను పసుపు, నెక్స్ట్ అలాగే 2 టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకొని ఇది సాల్ట్ కరిగిన తర్వాత దీంట్లో మనం మధ్యలోకి కట్ చేసుకున్న వంకాయల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని మనం వాష్ చేసుకోవటం వల్ల పురుగు అలాంటివి ఏమైనా ఉన్నా మనకు కనపడకుండా వంకాయలు అయితే నీట్గా వాష్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇట్లాగా వంకాయల్ని మధ్యలో కట్ చేసి నేను వాటర్లో వేసేస్తున్నాను. మీరు కావాలనుకుంటే 4 పార్ట్స్గా డివైడ్ చేసుకొని వేసుకోవచ్చు. నేను చాలా చిన్న వంకాయలు తీసుకున్నాను, దీనివల్ల తొందరగా కుక్ అయిపోతాయి అని చెప్పి మధ్యలోకి 2 పార్ట్స్గా డివైడ్ చేసి వాటర్లో వేసేసుకుంటున్నాను. చాలా లేతగా ఉన్నాయి, టేస్ట్ అయితే కర్రీ అద్దిరిపోయింది. చూసారు కదా, ఇట్లాగా 2 పార్ట్స్ చేసుకున్నాను. వీటన్ని వాటర్లో వేసుకొని నీట్గా వాష్ చేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే మనం వంకాయల్ని ఉప్పు వేసి నీళ్ళలో ఉంచితే వంకాయలు చేదెక్కకుండా ఉంటాయి తొందరగా. అందుకని చెప్పి మనం కర్రీ వండిన దాకా ఇట్లాగా సాల్ట్ పసుపు వేసిన నీళ్ళల్లో ఉంచుకోవాలి. నేను పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ కర్రీ ప్రిపేర్ చేయడానికి ఒక కడాయి అయితే పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని అందులోకి ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. Gutti Vankaya curry కదా, కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది, అందుకని యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ మనం వాటర్ లేకుండా ముందుగా పసుపు ఉప్పు వేసి నానబెట్టుకున్నాం కదా, ఈ వంకాయల్ని మనం ఆయిల్లో వేసుకొని కాసేపు ఫ్రై చేసుకోవాలి. మీరు ఈ వంకాయల్ని ఫ్రై చేసేటప్పుడు కావాలనుకుంటే ఇక్కడే వంకాయల్ని 100% కుక్ చేసేసుకోవచ్చు, లేదంటే మాత్రం 50% కుక్ చేసి 50% కర్రీలో కుక్ చేసుకోవచ్చు. కొంచెం సాల్ట్ యాడ్ చేశాను. నేనైతే మాత్రం 50% కుక్ చేశాను, ఎందుకంటే మొత్తం మనం ఇక్కడే ఫ్రై చేసామనుకోండి, కర్రీలో వేసిన తర్వాత పులుసు అవన్నీ ఏం వంకాయలకు పట్టవు, వంకాయలు సప్పగా ఉంటాయి. అందుకని చెప్పి నేను ఒక 50% ఇక్కడ కుక్ చేసుకొని 50% అయితే కర్రీలో కుక్ చేసుకున్నాను. మీకు ఎట్లా కావాలనుకుంటే అట్లాగా కుక్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే మాత్రం అద్దిరిపోయింది అసలు. ఎందుకో తెలీదు, ఫస్ట్ టైం చేయటం వల్ల లేకపోతే వంకాయలు లేతగా తీసుకోవటం వల్ల కర్రీ అయితే సూపర్గా కుదిరింది. సండే రోజు అయితే నాన్ వెజ్ మర్చిపోయాం అనమాట ఈ వంకాయ కర్రీతో. ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లో తీసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను నేను. ఇప్పుడు నాన్ వెజ్ తినకూడదు అంటున్నారు కదా, అందుకని చెప్పి సండే రోజు ఈ Gutti Vankaya curry అయితే టేస్ట్ బాగుంటుంది, అలాగే మనం నాన్ వెజ్ తినలేదని ఫీల్ కూడా మర్చిపోవచ్చు అని చెప్పి Gutti Vankaya Masala Curry అయితే చేశాను. అసలు నేను ఎప్పుడు Gutti Vankaya Masala Curry చేయను, ఎప్పుడు గుత్తి వంకాయ కారం అట్లాంటివి చేస్తాను. ఈ ఆదివారం మాత్రం గుత్తి వంకాయలతో అద్దరిపోయే రెసిపీ అయితే వచ్చేసింది. నెక్స్ట్ మనం వంకాయలన్నీ పక్కన పెట్టేసుకున్నాం కదా, వీటిలో కొంచెం జీలకర్ర యాడ్ చేసుకొని జీలకర్ర ఫ్రై అయిపోయిన తర్వాత మనం 1 కప్పు ఆనియన్స్ ఉంటాయి కదా, ఇవి వచ్చేసి 2 ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకున్నాను. ఈ ఆనియన్స్ని వేసుకొని ఇవి ఒక 70% అయితే కుక్ చేసుకోవాలి, అంటే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిపోయిన తర్వాత మిగిలిన ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకోవాలి. మీకు ఆనియన్ ముక్కలుగా ఉండటం ఇష్టం లేదంటే వీటిని కూడా పేస్ట్ చేసుకుని యాడ్ చేసుకోవచ్చు, మన ఇష్టము. నేనైతే టమాటాలు ఎలాగో పేస్ట్ చేసా కదా, అందుకని వీటిని అయితే కట్ చేసుకొని ఇలా వేసుకున్నాను. నెక్స్ట్ 4 పచ్చిమిర్చిని ఇలా హాఫ్గా కట్ చేసుకున్నవి. నెక్స్ట్ అలాగే ఒక 4 రెబ్బల కరివేపాకు ఇవి యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేయనిచ్చాను. ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత మిగిలిన ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకోవాలి, లేకపోతే ఆనియన్స్ పచ్చి పచ్చిగా ఉన్నట్టుంటాయి కర్రీలో. అందుకని చెప్పి ఇదంతా కుక్ అయిపోయిన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసుకొని ఉంచుకున్నాం కదా టమాటో పేస్ట్, ఇదైతే యాడ్ చేసుకొని దీంట్లోంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక్క ముక్కలో చెప్పాలంటే, ఎందుకంటే టమాటాలు పేస్ట్ చేసుకున్నాం కదా, స్మెల్ ఎక్కువగా వస్తుంది, పచ్చివాసన ఎక్కువ వస్తుంది. నెక్స్ట్ అలాగే పచ్చిగా ఉందండి టేస్ట్ అస్సలు బాగోదు. అందుకని చెప్పి కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే ఇందాక మసాలాలోనే యాడ్ చేసుకోవచ్చు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా. ఇప్పుడు ఇవన్నీ బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయిపోయిన తర్వాత మనం మిగిలిన ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకోవాలి. ఇది ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా మసాలా ఉంది కదా చేసుకొని పెట్టుకున్నాం కదా, ఆ మసాలా అయితే యాడ్ చేసుకొని ఇది కూడా కాసేపు ఆయిల్లో ఫ్రై చేయనివ్వాలి. ఫ్రై చేసిన తర్వాత మనము ఆయిల్ బయటికి రావాలన్నమాట ఫ్రైలోంచి. అప్పటి వరకు అయితే బాగా ఫ్రై చేసుకోవాలి, అడుగు మాడకుండా తిప్పుకోవాలి. ఎందుకంటే జీడిపప్పు, నువ్వులు, గసగసాలు ఇవన్నీ వేసాం కదా, ఈజీగా తొందరగా మాడిపోతుంది మసాలా. అందుకని చెప్పి ఇది బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా మిక్సీలో వేసుకొని ఉంచుకున్నాం కదా మసాలాని, దాంట్లో కొంచెం నీళ్ళు పోసుకొని తొలిపి చల్లుకోవాలి దీంట్లోకి. చూసారు కదా, కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకున్నాను. మనం మసాలా వేసుకున్న తర్వాత మనకి ఎంతైతే వాటర్ అవసరం అవుతాయో అంత వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. నేను 1 కప్ వాటర్ అయితే యాడ్ చేశాను. దీంట్లోకి మనము ఇందాక ఏం మసాలాలు యాడ్ చేయలేదు కదా, అంటే పసుపు, ఉప్పు, కారం ఇవన్నీ ఏం యాడ్ చేయలేదు కదా, కాబట్టి ఇప్పుడు ఇవన్నీ యాడ్ చేసుకోవాలి 1 by 1. కొంచెం పసుపు, నెక్స్ట్ అలాగే టేస్ట్కి సరిపడినంత కారం. టేస్ట్కి సరిపడినంత ఎందుకన్నానంటే ఇందాక మనము కొంచెం పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాం కదా, కారం ఎక్కువైంది అనుకోండి అసలు ఇబ్బంది అయిద్ది, అందుకని చెప్పి కొంచెం చూసుకొని యాడ్ చేసుకోవాలి. నేనైతే మాత్రం మా కారం చాలా ఘాటుకుంటుంది, అందుకని చెప్పి కొంచెం యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ టేస్ట్ సరిపడినంత సాల్ట్. మనం ఇందాక వంకాయలు ఫ్రై చేసేటప్పుడు కూడా సాల్ట్ వేసాం కదా, కాబట్టి చూసుకొని సాల్ట్ యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ లైట్గా గరం మసాలా. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా కలిసిపోయేటట్టు తిప్పుకొని ఒకసారి సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవాలి, సరిపోయిందా లేదా అని చెప్పి. నెక్స్ట్ అలాగే కొంచెం ఎసురు పోసాం కదా, అంటే వాటర్ పోసాం కదా, కొంచెం మరగనివ్వాలి. ఇది మరిగిన తర్వాత కాస్త అప్పుడు మనం వంకాయల్ని ఫ్రై చేసుకున్నాం కదా, అవైతే యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో కానీ, లో ఫ్లేమ్లో అయితే 15 మినిట్స్ టైం పడుతుంది. అదే హై ఫ్లేమ్లో అయితే మాత్రం ఒక 6-7 మినిట్స్కి బాగా కుక్ అయిపోతుంది వంకాయ. ఎందుకంటే మనం ముందే కుక్ చేసి ఉంచుకున్నాం కదా, అందుకని చెప్పి. నెక్స్ట్ చూసారు కదా, మనకి గ్రేవీ దగ్గర పడేంత వరకు కుక్ చేసుకున్న తర్వాత లైట్గా లాస్ట్ దింపేసేటప్పుడు కొత్తిమీర యాడ్ చేసుకోండి. మీకు ఇష్టమైతే యాడ్ చేసుకోండి, లేకపోతే లేదు. ఇంక ఈ కొత్తిమీర వేసుకున్న తర్వాత ఒక్కసారి తిప్పేసుకున్నామంటే వేడి వేడి అన్నంలోకి Gutti Vankaya curry అయితే రెడీ అయిపోయింది. అసలు సండే రోజు ఇది తింటే నాన్ వెజ్ గుర్తురాలేదు. మా వీడియో మీకు నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.